హాయ్ అండి, ఈరోజు మనం ఎగ్స్తో గ్రేవీ కర్రీ ఎలా చేయాలో ఈరోజు మనం చూద్దాం. నేను ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని తీసుకోండి. మనము గ్రేవీ కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ కూడా ఇక్కడ 4 తీసుకున్నానండి. పెరుగు తీసుకోవాలండి, 2 స్పూన్స్ తీసుకున్నాను నేను. ఆయిల్, పసుపు, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, టమాటోస్ 3 తీసుకున్నానండి. ఇక్కడ గ్రేవీ కావాలి కాబట్టి గసగసాలు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. గ్రీన్ చిల్లీ 3 తీసుకున్నాను. ఇప్పుడు ఈ తయారీ విధానం చూద్దామండి. ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకోవాలండి. ఈ ఎగ్స్లో మీరు కొంచెం సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా అల్లం పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ అల్లం పేస్ట్ ఎప్పుడు పసుపేసి ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ కర్రీస్లో వేసాక మిగిలితే స్టోర్ చేసుకోవచ్చు, స్మెల్ రాకుండా. ఇలా గుడ్లు ఉడికించుకొని మనం ఘాట్లు పెట్టుకోవాలండి, ఫ్రై చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం ఈ కర్రీ ఈ గుడ్లని వేయించుకుందాం. ఈ గుడ్లను వేయించుకునే ముందు కొంచెం టేస్టీగా కావాలనుకుంటే ఈ గుడ్డుల్లోని సాల్ట్ కొంచెం, కారము కొంచెము, పసుపు 3 వేసుకొని చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఏ విధంగా అయినా కలపవచ్చు. ఇలా చక్కగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న గుడ్లని మనం నూనెలో ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీకి కావాల్సినంత ఆయిల్ ముందుగానే తీసుకునండి, ఎందుకంటే మనం ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాం కదా. ఈ ఎగ్స్ బాయిల్ చేసుకున్నాక ఈ ఆయిల్ ఇట్లనే ఉంచేసుకుందాం, అప్పుడు కర్రీలో ఇంకా టేస్ట్ వచ్చిద్ది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ యాడ్ చేసుకుందాం.
ఎగ్స్ ఇలా ఆయిల్లో వేసుకున్నాక అట్లనే వదిలేయమాకండి, అంటుకుపోతాయి ప్యాన్కి. ఇట్లా తిప్పుతూ వేయించుకోవాలి. మనం ఇంకా ఈ కర్రీ స్పైసీ కావాలంటే ఎగ్స్లో కొంచెము కారం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చక్కగా వేయించుకోవాలి. చూడండి, మనం గుడ్లకి ఘాట్లు పెట్టుకోవటం వల్ల చక్కగా కారం వాటన్నిటిలో చక్కగా వేగుతూ ఉన్నాయి. మంచి టేస్ట్ వచ్చింది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు మనం ఈ గుడ్లు పక్కకు తీసేసుకుందాం. ఈ ఆయిల్లోనే కట్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ని చక్కగా వేయించుకోవాలి. టమాటాలు కట్ చేసేటప్పుడు ఈ గ్రీన్ కలర్ తొడిమని తీసేసుకోవాలి. లేదంటే ఈ గ్రీన్ కలర్ దుంచుకొని వేసుకుంటే దీంట్లో కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుందంట. మీరు వాడేటప్పుడు ఇది తీసేసి కట్ చేసుకోండి. ఈ టమాటాల్లోనే మనం గసగసాలు కూడా తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా వేగిన ఆనియన్స్లో ఇప్పుడు మనం అల్లం పేస్ట్ తీసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పసుపు, కారము, సాల్ట్ యాడ్ చేసుకుందాం. కారం ఆయిల్లో వేగితే మంచి టేస్ట్ వచ్చిద్దండి, అందుకని కారం ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకొని తిప్పుకోవాలి, అలానే ఉంచొద్దండి. టమాటాలు గ్రేవీ వేసుకుందాం.
ఇలా చక్కగా పెరుగు టమాటా ఉడికాక ఇట్లా ఆయిల్ పైకి వచ్చాక మనం వేయించుకున్న ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఇలా తిప్పుకొని మీకు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేసుకుందాం. చూడండి, మన గ్రేవీ చక్కగా ఈ కర్రీ రైస్లో చక్కగా కలిసిపోయిద్ది. మామూలుగా మనము బిర్యానీ రైస్ చేసుకున్న ఈ కర్రీ చేసుకోవచ్చు. చికెను అట్లా ఇష్టం లేకపోతే ఈ కర్రీ కూడా ట్రై చేయొచ్చు. చక్కగా ఇట్లా ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. మన ఎగ్ మసాలా కర్రీ, గ్రేవీ కర్రీ ready అయింది. ఇప్పుడు ఒకసారి బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవటం. Thank you for watching.